నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఏ విధంగా ఉంది? ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరి ఏ విధంగా ఉంది? మంత్రుల మాట ఇంటుండా ఇంటలేడా? అసలు ప్రభుత్వంలో ముఖ్యమంత్రికి మంత్రులకు ఒక మంచి సంబంధం ఉందా లేదా తెలుసుకుందాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు ప్రకాష్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే నరేష్.
సార్, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
అంటే మనము ఇవి పెద్ద ప్రజలకు ఆసక్తి లేదు. ఏది ఇప్పుడు మంత్రివర్గంలో ఐక్యత ఉందా, వాళ్ళు ఎవరైనా గోతులు తీస్తున్నారా, ఇది పెద్ద ఇంపార్టెంట్ అంశం కాదు. వాళ్ళ ప్రజలు మోసపోయినామని ఎక్కడ బాధపడుతున్నారు అంటే, మాకు ఇన్ని హామీలు ఇచ్చిండు, పెన్షన్స్ 2000 నుంచి 4000 చేస్తామన్నాడు, రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు కంప్లీట్గా, ఇట్లా మాకు ఇవన్నీ చేస్తా అన్నాడు. ఈ 6 గ్యారంటీలలో 13 అంశాలు ఉన్నాయి. ఆ తర్వాత 420 హామీలు ఇచ్చాడు. ఇవన్నీ ఏమైనాయి అనే దాని మీద వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళ కోణంలో నుంచి కన్నా మనం డిస్కస్ చేయాలనుకుంటే ఆర్థిక పరిస్థితి ఏంది, ఎందుకు ఈయన అశక్తుడైండా, లేకపోతే అపరిపక్వత, చాతగాని వాడా, ఎందుకు ఇట్లున్నది అనేది. ఒక్క మాట మీరు అడిగిన దాన్ని చెప్తాను, ఐక్యత ఎప్పుడూ లేదు కాంగ్రెస్లో. ఇక్కడే కాదు, కాంగ్రెస్ పుట్టినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ ఐక్యత లేదు, ఎప్పుడూ వర్గాలు ఉంటాయి. మహాత్మా గాంధీకి వ్యతిరేకంగా సుభాష్ చంద్రబోస్ ఉండేవాడు, నెహ్రూకు వ్యతిరేకంగా. ఆ రోజుల నుంచి ఈ రోజు దాకా కూడా వాళ్ళు కలిసి ఉంటారు, కానీ ఎప్పుడూ ఐక్యత ఉండదు. నిర్మాణంలో కలిసి ఉంటారు, ఎప్పుడూ ఐక్యత ఉండదు. తర్వాత కొంత ఒకరి మీద ఒకరు బహిరంగంగానే కామెంట్లు చేసుకుంటూ ఉంటారు. తర్వాత గోతులు తీయడంలో కాంగ్రెస్ పార్టీలో అంటే వాళ్ళకి పేటెంట్ ఇవ్వచ్చు,
వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య అంటారా?
పేటెంట్ ఇవ్వచ్చు. తర్వాత కంప్లైంట్స్ ఇవ్వడంలో కూడా పేటెంట్ ఇవ్వచ్చు. చాలాసార్లు ఈ మంత్రుల్లో ఉన్న కొంతమంది కంప్లైంట్స్ ఇచ్చారు, వాళ్ళకే విసుగు వచ్చింది, ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా మారుస్తలేరు. కాంగ్రెస్ పార్టీ
రేవంత్ రెడ్డిని మార్చాలని ఉందా మంత్రులకు కూడా?
మంత్రులకు మొదటి రోజు నుంచి ఉన్నది, ఆయన కానియద్దు అన్న కాడ నుంచి ఉన్నది కదా. కానియద్ద
కానీ వాస్తవం మాట్లాడుకుంటే రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వస్తున్నాడా సార్?
అసలు రేవంత్ రెడ్డికి సంబంధమే లేదు కాంగ్రెస్ పార్టీని పవర్లోకి తీసుకురావడంలో.
ఎవరికి సార్ ఆ చరిష్మా అంటే ఆ ఫాలోయింగ్,
చరిష్మా అనేది కాదు, నేను అనేది ఏంటంటే ఆ పార్టీ ఇచ్చిన హామీలు అవి కర్ణాటకలో మొదలైనవి, ఇక్కడ కంటిన్యూ అయినాయి.
ఆ ఎఫెక్ట్?
అన్నీ రేవంత్ రెడ్డికి ఆపాదిస్తే ఎట్లా? రేవంత్ రెడ్డిలో ఉన్న డైనమిజం ఆ పార్టీకి ఉపయోగపడ్డది. రేవంత్ రెడ్డి చెప్పిన అబద్ధాలు ప్రజలు నమ్మిళ్ళు. రేవంత్ రెడ్డి చేసిన అంటే సునీల్ కనుగోలు అని వచ్చాడు కదా, ఆయనేది ఎక్కువ రోల్ ఉంటుంది రేవంత్ రెడ్డి కంటే.
వ్యూహకర్త
ఆయనే ఈ సోషల్ మీడియా ద్వారా అబద్ధాలన్నింటినీ బాగా జనంలోకి తీసుకుపోయాడు, నమ్మేటట్టు చెప్పించగలిగాడు.
ప్రచారం చేస్తున్నా,
రేవంత్ రెడ్డిది పాత్ర లేదని నేను, బట్ లీడ్ రోల్ రేవంత్ రెడ్డిది ఉన్నా కూడా దాని వెనకాల చాలామంది కృషి ఉంది. అలా అన్నిట్లో కేసీఆర్ గారు వారు చేసిన పనులు చెప్పుకోలేకపోవడం, ఆయన స్వభావానికి భిన్నంగా రొటీన్ స్పీచ్లు ఇవ్వడము, ఎలక్షన్ మేనేజ్మెంట్లో ఫెయిల్ కావడము చాలా ఉన్నాయి.
సెంటిమెంట్ రగల్చకపోవడం.
సెంటిమెంట్ పనిచేయదు, బట్ ఆయన చేసిన
2019లో రిపీట్, 2018లో సార్ సెంటిమెంట్
పనులు చెప్పుకుంటే సరే. సెంటిమెంట్ అప్పుడు ఎందుకు వచ్చిందంటే చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో అలయన్స్ అయ్యింది కాబట్టి వచ్చింది.
ఓకే,
ఇప్పుడేమో కాంగ్రెస్లో పొత్తే కలిసిండు ఆయన, అంటే కంప్లీట్ అస్త్ర సన్యాసం చేసిండు, క్యాండిడేట్లను పెట్టకుండా ఏకపక్షంగా చేసాడు. ఏది ఎట్లున్నా కూడా
మొత్తానికి చంద్రబాబు నాయుడు కూడా ఓడిపోవడానికి కారణం అంటారా?
అంటే 26 ఫెయిల్యూర్స్ ఉన్నాయి నాకు తెలిసినంతవరకు కేసీఆర్ ఓటమిలో, కాంగ్రెస్ రావడంలో. అందులో ఒక్క కారణము రేవంత్ రెడ్డి, ఇంకో కారణం సోషల్ మీడియా. 24 కారణాలు వేరే, అవేవి కాంగ్రెస్ సంబంధం లేని కారణాలు.
6 గ్యారంటీలు చంద్రబాబు నాయుడు.
అది ఇవన్నీ మూడు హామీలు ఉంటాయి మా అంటే కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి 26 కారణాల్లో.
మీదే కూడా చెప్పండి సార్, అర్థమవుతుంది కదా జనాలకు, మాకు కూడా తెలుస్తుంది కదా.
సందర్భం రాని చెప్తా. ఇప్పుడు అంటే చేసినా చెప్పుకోలేకపోవడం కేసీఆర్.
ఒక రెండు చెప్పండి.
రెండవది బీజేపీతో ఆయన పెట్టుకోవడం. బీజేపీతో పెట్టుకోవడం వల్ల బీజేపీ వెనక్కి తగ్గి ట్రయాంగిల్ ఫైట్ ఉన్న కాడ ముఖాముఖి పోటీలు తీసుకొచ్చింది. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ప్రభుత్వం అయినా 10 ఏళ్ళు ఉన్న తర్వాత యాంటీ ఇంకంబెన్సీని డివైడ్ చేయాలి.
అంటే బీజేపీతో నేరుగా పెట్టుకుందంటారా?
బీజేపీతో ఆయన బిఎల్ సంతోష్ మీద కేసు పెట్టడము, మోడీని అమిత్ షాని బాగా విమర్శించడం, తిట్టడం.
అప్పుడు ఏమైంది?
ఈ కారణాల వల్ల మోడీ గారు ఏం చేశారంటే భారత రాష్ట్ర సమితి పెట్టుకొని చిచ్చు పెట్టిండు, అన్ని ప్రాంతాలకు విస్తరిస్తున్నాడు, ఈయనని ఇక్కడనే ఖతం చేస్తే ఇంకా దేశవ్యాప్తంగా ఎదగడు, ఒక్కసారి కాకపోతే మనం ఎట్లాగ అధికారంలోకి వస్తలేము. వాళ్ళు ఏం చేసిందంటే 3 ఏళ్ళ ముందు నుంచి వాళ్ళు ఇక్కడ టీం పెట్టారు, మాదాపూర్లో పెద్ద ఆఫీస్ తీసుకొని 300 మందిని పెట్టి డబ్బు కూడా బాగా ఖర్చు పెట్టారు, ప్రతి నెల కోట్లలో ఖర్చు పెట్టారు.
కేంద్ర టీం
రాజ్నాథ్ సింగ్ కొడుకు, అమిత్ షా కొడుకు ఇక్కడ సూపర్వైజ్ చేశారు. అయితే వాళ్ళకు 3 ఏళ్ళ తర్వాత వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఇది అసెంబ్లీ ఎన్నికల కంటే కొంచెం ముందు, ఒక 4 నెలల ముందు మనం 35 సీట్లలో పోటీ ఇవ్వగలుగుతామని చెప్పారు.
ఓకే,
119 సీట్లలో 35 సీట్లలో పోటీ ఇస్తే మనం ఎట్లా కొట్టగలుగుతాం? బలమైన పోటీ 35 సీట్లలో. ఒకవేళ ఎలక్షన్ల నాటికి ఇంకా కాన్సన్ట్రేట్ చేస్తే 50 సీట్లలో ఇవ్వగలుగుతాం. అంటే అధికారంలోకి అయితే రాము కదా. ఇక్కడ ట్రయాంగిల్ ఎట్లుందంటే బీజేపీ కాంగ్రెస్ కలవదు, బీజేపీ టీఆర్ఎస్ కలవదు, టీఆర్ఎస్ కాంగ్రెస్ కలవదు. కాబట్టి 50 సీట్లో 50 గెలిచినా అధికారంలోకి రాలేరు కదా. అందుకని ఏం చేసిండంటే మోడీ తెలివిగా బండి సంజయ్ని వెనక్కి లాగి
ఓకే,
15 సీట్లకు పరిమితం అయ్యేటట్టు చేశాడు.
8 సీట్లు పోటీ.
పోటీయే 15 సీట్లలో జరిగింది.
ఓకే,
ఏది ట్రయాంగిల్ ఫైట్.
సో కేసీఆర్ రావద్దు, కాంగ్రెస్ వచ్చినా పర్లేదు.
కేసీఆర్ రావద్దు అనేది ప్రధానం. ఆయన కాంగ్రెస్తో అలయన్స్ పెట్టుకున్నాడా పెట్టుకోలేదని నేను చెప్పలేను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే వాళ్ళు రానియొద్దు, కాంగ్రెస్ వచ్చినా పర్లేదు, వాళ్ళు రానియద్దు, అది టీఆర్ఎస్ను రానియద్దు.
అంటే కాంగ్రెస్ వచ్చినా పర్లేదు.
అది నేను చెప్పే 26 కారణాల్లో ఫస్ట్ రీజన్ కేసీఆర్ ఓడిపోవడానికి.
ఫస్ట్ రీజన్ ఓడిపోవడానికి.
యాంటీ ఇంకంబెన్సీ డివైడ్ అయి ఉంటే అది రాజశేఖర రెడ్డి సక్సెస్ఫుల్గా చేశాడు. రాజశేఖర రెడ్డి రెండోసారి గెలవడానికి అవకాశమే లేకుండే అధికారంలోకి రావడానికి. అయితే అప్పుడు యాంటీ ఇంకంబెన్సీని స్ప్లిట్ చేయడానికి మహాకూటమి ఉన్నా కూడా
చిరంజీవి.
చిరంజీవి దేవేందర్ గౌడ్ కొంత టీఆర్ఎస్ ఓట్లను చీల్చడం, సామాజిక తెలంగాణ పేరుతోని చిరంజీవి టీడీపీ ఓట్లను చీల్చాడు. అంటే రాజశేఖర రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత రెండుగా డివైడ్ అయింది. 156 సీట్లు వచ్చాయి రాజశేఖర రెడ్డికి. అంటే ఈ కుట్రలు ఉంటాయి రాజకీయాల్లో.
ఇప్పుడు చాలామంది చేసింది చెప్పుకొని గెలవాలి, అవకాశం ఒక టీఆర్ఎస్కే ఉండే.
అదే క్యారమ్ బోర్డు ఆడేటప్పుడు నేరుగా వేయకుండా
చేసింది చెప్పుకోలే. చెస్ ఆడేటప్పుడు ఉంటుంది ఇది రాజకీయంగా. అయితే ఒక్కటేంటంటే ఈ వీళ్ళేమో చేసింది చెప్పుకోవడంలో విఫలమైళ్ళు, వాళ్ళు అబద్ధాలు చెప్పి సక్సెస్ అయ్యారు. ఇవన్నీ కారణాలు.
సో చాలా మంది రేవంత్ రెడ్డి అంటే అనుకోకుండా ముఖ్యమంత్రి అయ్యిండు.
అనుకోకుండా కాదు, చెప్పాడు. నాకే 5 ఏళ్ళ కింద చెప్పిండు ఆయన ఒక ఛానల్లో, నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు అంటే అప్పుడు ఆయన ఎమ్మెల్యే ఓడిపోయి ఉన్నాడు, ఎంపీ కూడా కాలే.
అవును సార్, ఓడిపోయిండు. 18లో ఓడిపోయిండు.
18లో నేను చెప్పేది. ఓడిపోయిన తర్వాత ఓ డిస్కషన్లో అన్నాడు, రాసి పెట్టుకోండి నెక్స్ట్ సీఎం నేనే అని.
ఓడిపోయినా కూడా కాన్ఫిడెన్స్ ఉందా సార్ ఆయనకి? మీరేమన్నారు సార్?
నేను కేటీఆర్ కేసీఆర్ ఎవరో ఒకరు అవుతారని చెప్పాను. లేదు నెక్స్ట్ సీఎం నేను అవుతాను రాసాను.
రేవంత్ రెడ్డి
TV5లో అన్నాడు. విజయ్ గారు కూడా ఉన్నారు మార్నింగ్.
అప్పుడే ఓడిపోయిండు 2018లో.
ఓడిపోయినాకనే అన్నాడు అన్నమాట.
ఆ కాన్ఫిడెన్స్ ఎక్కడిది సార్?
అంటే ఒక మనిషి ఈ ప్రపంచంలో ఏదైనా సాధించాలనుకున్నప్పుడు ఇంట్లో కూర్చోకుండా ఆయన అనుకున్న లక్ష్యాన్ని ఒక కసిగా మార్చుకొని దానికోసం ఏం చేయాలనో అన్నీ చేస్తే ఎవరు ఆపలేరు.
వ్యూహం.
ఏం చేయాలనో అన్నీ చేయాలి. ఆ రోడ్ మ్యాప్ ఆయనకు దొరికింది. దానికి తగ్గట్టుగా కాంగ్రెస్ పార్టీ సహకరించింది. దానికి తగ్గట్టుగా వీళ్ళది మందబుద్ధి అయిపోయింది టీఆర్ఎస్. అన్నీ కలిసి వచ్చినాయి,
రేవంత్ రెడ్డి సక్సెస్ కావడంలో టీడీపీ చంద్రబాబు పాత్ర ఎంత అంటారు సార్?
అన్నీ ఉన్నాయి. ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు కదా. పార్టీనే కంప్లీట్గా పోటీ పెట్టకుండా ఎవరైనా చేస్తారా అట్లా? 10% రోడ్ బ్యాంక్ ఉన్న పార్టీ అట్లా చేస్తుందా?
ఫైనాన్షియల్గా సార్ ఎట్లా సపోర్ట్ ఉందంటారు
అన్ని రకాలుగా ఆయన. ఈయన కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసింది కూడా ఆయన, మోడీ గారితో సయోధ్య కూడా ఆయన వల్లనే.
చంద్రబాబు?
అప్పుడు గెలిపించడంలో మోడీ గారి పాత్ర ఉందంటే చంద్రబాబు జోక్యం లేకుండా జరగలే. కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినంటే చంద్రబాబు జోక్యం లేకుండా జరగలే. ఇవాళ ఆయన కొనసాగుతున్నాడంటే చంద్రబాబు జోక్యం లేకుండా కొనసాగదు. మోడీ గారు అందరినీ కూల్చేసేటోడు అంత మంచిగా ప్రేమతోని ఈయనను ఎందుకు దగ్గర తీస్తున్నాడు, ఒక్క మాట కూడా పెద్దగా అనకుండా. ఇవన్నీ కుళ్ళు రాజకీయాలు. వీళ్ళ పైకి చెప్పేది ఒకటి ఉంటుంది, లోపల ఉండేది ఒకటి ఉంటుంది.
మొత్తానికి రేవంత్ రెడ్డికి అన్ని కలిసి వచ్చిందా సార్ టైం అంతా?
రేవంత్ రెడ్డి అదృష్టవంతుడు, ఇవన్నీ కలిసి వచ్చినాయి, డైనమిజం ఉంది. ఆయనది ఒక్కటే ఏంటంటే ఒక థింక్ ట్యాంక్ ఆయన వెనకాల లేదు. ఒక థింక్ ట్యాంక్ ఉండి ఒక మంచి మెంటర్ ఉంటే రేవంత్ రెడ్డి 10 ఏళ్ళైనా ఉంటాడు.
వింటలేడు ఎవరి మాట అని చెప్పి కూడా తెలుస్తుంది.
అదే కదా, ఇవన్నీ ఒకసారి ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత అహం ఇవన్నీ పెరుగుతాయి బాగా.
విన్నరా సార్?
అవి ఎవరైతే స్థితప్రజ్ఞత అంటాం కదా, పివి నరసింహారావు లాగా, ఆ స్థితప్రజ్ఞత ఉన్నోడు పెరుగుతాడు. కేసీఆర్ గారు ఫస్ట్ 5 years చాలా బాగుండే, తర్వాత 5 years ఆయన కూడా ఇట్లాగే తయారయ్యాడు.
ఎవరి మాట వినలే.
అంటే ఎవరి మాట ఎవరు ఆయనకు చెప్పాల్సినంత అవసరం లేదు, కానీ లెక్క చేయలేదు అంతే. కొంచెం ఆయన కూడా అది పోగొట్టుకున్నాడు. అది అంతకుముందు ఉన్న ఆయన స్వభావానికి భిన్నంగా ఆయన వ్యవహరించాడు. దాంతో కొంచెం ఆయనకి ఇబ్బంది అయింది. ఏదేమైనా కూడా తెలంగాణకు రేవంత్ రెడ్డి ఒక ఫెయిల్యూర్ ఎగ్జాంపుల్గా మిగిలిపోతాడు.
అంతే.
సార్ పథకాలు కొన్ని బాగానే ఉన్నాయి కదా సార్, ఇప్పుడు ఫ్రీ
పథకాలు చాలా ఉన్నాయి. నేను అనేది
అంటే అమలయ్యే పథకాలు బాగానే ఉన్నాయి.
అమలయ్యేటి కొన్ని ఉన్నా కూడా ఫోకస్ దేని మీద పోతుంది? రైతులకు నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వచ్చే డబ్బుల గురించి ఉంటుంది. రైతు బంధు ఇచ్చిండా? దాదాపు రైతు భరోసా 3 పంటలకి ఏమీ లేదు కదా.
రైతు భరోసా. కానీ 20,000 కోట్లు రుణమాఫీ చేసిండు కదా సార్.
48,000 కోట్లు లెక్క ఆయన చేయాల్సిందే. సగం మందికి కూడా రాలే కదా.
అదే వాళ్ళందరూ యాంటీ,
అందరూ యాంటీ అవుతారు. పెన్షన్ పెంచలే కదా. తర్వాత చాలా ఆయన ఎన్ని హామీలు ఇచ్చిండు, ఆడపిల్ల స్కూటీలు ఇస్తా అన్నాడు. ఎవరికి వాళ్ళు ఆశపడతారా? ఆశపడరా? మరి వాళ్ళ లోపల ఆ కోపం ఉండదా?
తులం బంగారం.
పోనీ సాగునీటి విషయంలో ఏం చేసిండు? ఆ ప్రాజెక్టు ఆగిపోయి డ్యామేజ్ అయినా కూడా 2 ఏళ్ళ నుంచి రిపేర్ చేస్తలేడు. నీళ్ళన్నీ కూడా రాజమండ్రి డెల్టాకు పోతూనే ఉన్నాయి, ప్రాణహిత నీళ్ళన్నీ. ప్రతిసారి 1,00,000 కోట్లు తిన్నాడు అంటారు. ఇప్పుడు ప్రజలకు కూడా అర్థమైంది, 1,00,000 కోట్లు ఖర్చే కాలేదు, 1,00,000 కోట్లు తింటే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది అర్థం కదా.
ఎన్నికలు దగ్గరకు వచ్చినప్పుడు ఎట్లుంటుంది సార్ పరిస్థితి తెలంగాణలో?
ఏమో అప్పటిదాకా రేవంత్ రెడ్డి కొనసాగిస్తారా లేదా అని చెప్పలేము మనం. మీనాక్షి నటరాజన్ వచ్చాక she Noble person, మంచి తెలివి కల్లది, ప్రజల పట్ల ప్రేమ ఉన్నది. ఈయన చేసే అవకతవకల గురించి ఆమె రిపోర్ట్ చేస్తుంది ఇన్ఛార్జ్గా. మరి వాళ్ళు ఈయన పట్ల కొంత అంటే ముభావంగా ఉంటున్నారు, కొంత వ్యతిరేకత కూడా పెరిగింది. ఎందుకంటే ఇప్పటివరకు వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రజలకు thanks చెప్పలేదు గెలిపించినందుకు. రాహుల్ గాంధీ 2 సార్లు వచ్చి మీడియాకు చాటేసిపోయిండు.
అవును,
ఆ ప్రోగ్రాం వరకు మాట్లాడిన మీడియాలో, కానీ ప్రత్యేకంగా తెలంగాణ విషయాలలో మాట్లాడలేదు. హామీలు ఇచ్చింది వాళ్ళు, నమ్మించింది వాళ్ళు. రేవంత్ రెడ్డిని చూసి కాదు కదా ఓటేసింది.
కొత్తగా స్కీమ్ కూడా పెట్టిండు కదా సార్, రాజీవ్ యువ వికాసం, రాజీవ్ గాంధీ పేరుతో.
ఏమన్నా పెట్టనియండి, ఏ స్కీమ్ పెట్టినా కూడా అవి ఖచ్చితంగా అమలు చేస్తే ఆ స్కీమ్ వరకు ప్రజల లోపల ఆ సానుభూతి.
రాజీవ్ గాంధీ పేరుతో
ఇప్పుడు కేసీఆర్ తక్కువ చేసిండు అన్నప్పుడు ఎన్ని పథకాలు ఎంతమంది ప్రతి కుటుంబం లబ్ధి పొందింది కేసీఆర్ పాలనలో ఏదో ఒక రూపాన.
ఏదో ఒక రూపాన,
మరి వేసిండ్రా ఓట్లు? 60% మంది వేయలే కదా, 61% మంది. ఇదంతే, లబ్ధి పొందినంత మాత్రాన్ని వేస్తారా? అంటే ఇచ్చిన వాటికంటే కూడా ఇయ్యని వాటి మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది.
రైట్.
కాబట్టి ఇచ్చింది చెప్పుకోరు, ఇబ్బంది బాగా ప్రచారం అవుతుంది. నాకు రాలేదన్నాడు 10 మందికి చెప్తుంటాడు, ఆ వేదిక ఎక్కి అరుస్తూ ఉంటాడు. వచ్చింది అన్నాడు గుమ్మరంగా ఉంటాడు, ఇంట్లో కూర్చుంటాడు వాడు. అదే కాబట్టి రేవంత్ రెడ్డిది కష్టకాలమే. మళ్ళీ కాంగ్రెస్కి ఏమాత్రం అవకాశాలు ఉండవు. పంజాబ్ ఎక్కడైతే పశ్చిమ బెంగాల్, తమిళనాడులో 63, 67 తర్వాత మళ్ళీ ఎన్నడూ ఆ పార్టీ అధికారంలోకి రాలేదు.
ఆ విధంగా అయితే అంటారా?
ఆ విధంగా అవుతుంది. అంటే మీ తరం మా తరమే కాదు, మీ తరం కూడా మళ్ళీ కాంగ్రెస్ను తెలంగాణలో చూడదు, వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే కామరాజు లాంటి గొప్ప లీడర్స్ మట్టి కొట్టుకుపోయారు అక్కడ. సిద్ధార్థ శంకర్ రాయ్ బెంగాల్లో చాలా పెద్ద లీడర్, ఇండియాలోనే వన్ ఆఫ్ the top సీఎంలలో ఉండే. కామరాజు గారు అయితే నెహ్రూ కిందరాకు పాఠాలు నేర్పేది, వాళ్ళే రివైవ్ చేయలేకపోయినారు. అంత మంచి ముఖ్యమంత్రులు పోయిన తర్వాతనే రాలేదు. ఇక్కడ ఇంకొక ప్రాంతీయ పార్టీ ఏదైనా భవిష్యత్తులో రావచ్చు.
ఒకసారి అట్లాంటి కవిత కావచ్చు, ఇంకోరు కావచ్చు. ఇప్పుడైతే అవకాశం లేదు. వచ్చిన తర్వాత ఈ రెండు ప్రాంతీయ పార్టీ డిఎంకే అన్నా డిఎంకే లాగా ఉంటాయి. ఎందుకంటే జాతీయ పార్టీలకు ఇక్కడ భవిష్యత్తు లేదు. ఒకవేళ బీజేపీ ఇప్పుడు ఏ పార్టీ రాలేదు, టీఆర్ఎస్కు పోటీగా బీజేపీ ఉంటుంది. ఇక్కడ ఇంకో పార్టీ వచ్చింది అనుకోండి, ఆ పార్టీ వర్సెస్ టీఆర్ఎస్.
కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచే 2-3 పార్టీలు పుట్టే అవకాశం ఉంటుంది సార్ వచ్చే ఎన్నికల్లో?
ఏ పార్టీ పుట్టదని నేను అనుకుంటున్నాను. కల్వకుంట్ల ఫ్యామిలీ కానీ హరీష్ రావు నుంచి కానీ ఇంకో పార్టీ వస్తుందని నేను అనుకోవట్లేదు. కేసీఆర్ గారు
ఇంకా 2 పార్టీలు పుట్టే అవకాశం ఉందనిపిస్తుంది.
నేను అనేది ఏంటంటే రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడును లగడపాటి లాంటి వాళ్ళను, కావూరి రాయపాటి లాంటి వాళ్ళను ముప్పు తిప్పలు పెట్టి తెలంగాణ తెచ్చిండు. ఈ కుటుంబాన్ని చక్కదిద్దుకోవడం ఆయనతో కాదా?
అంతే అంటారా?
అవుతుంది కదా. ఇవన్నీ అత్యాశలు. జనాలలో కూడా సెన్సేషను, కొంతమందిలో శాడిజం బాగా పెరిగిపోయింది. వాళ్ళు అట్లా ఆలోచిస్తూ ఉంటారు, కానీ మాలాంటి వాళ్ళం ఉన్నాం కదా, అంత దూరం రాణిస్తామా?
ఆశపడుతున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.